B S c food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఆ ఇక్కడ దాక్కున్నావా?
ఏ ఏంటది?
అబ్బే ఇది అదేం కాదు, పంచు జారిపోతుంది పై కట్ర ఎదవా అంటే బియ్య బస్తా మూట కట్టినట్టు పురికొస్తాడుతో గట్టిగా కట్టేశాడు. ఊపిరాడక చస్తున్నాను.
ఓ అంతేనా?
అంటే అదేంటి మొత్తం నువ్వే తాగేశావు?
నేనిస్తే మీరు తాగరుగా?
నువ్వు ఇస్తావేమో నేను తాగనని చెప్దాం అనుకున్నా.
మీరు తాగరని నేనే తాగేశాను. ఆ అది సరే, ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి?
ఏముంది, గదిలోకి నెట్టారుగా, ఈ పూటకి ఏదో మూల పడుకుని పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతాను.
అబ్బా అది కాదండి, ఇవాళ మన సో
ఇదిగో ఈ జాయినింగే వద్దనేది, ఇలాగైతే నేను బయట పడుకుంటాను.
సరే, ఇప్పటికే మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. శోభనన్నాడు కూడా బయట పడుకున్నారే అనుకోండి, అప్పుడు ఒకే రకంగా అనుకుంటారు. తర్వాత మీ ఇష్టం. ఆ చూపిన బెట్టు చాలు గాని రండి.
బెట్టాకాకి రెట్ట, నేను మాత్రం ఇక్కడ పడుకోను. అదిగో అక్కడ చాపేసుకుని పడుకుంటా.
ఆ అయితే ఊళ్ళో వాళ్ళలా అనుకోవడంలో తప్పేం లేదన్నమాట.
ఏ ఇదిగో లైట్ ఆపకు, నాకు నిద్ర పట్టదు.
ఉంటే నాకు నిద్ర పట్టదు.
ముందు లైట్ అయ్యి.
కరెంటు పోయింది. ఆ
చచ్చా.
హలో కరెంటు పోలా, మనమే ఫీజులు పీకేసాం. కరెంటు పోతే బయటకు వస్తాం. చూడు నా పరిస్థితి ఏంటి, టవర్ కనిపించి మూడు రోజులైంది, వన్ ఫిఫ్టీ బ్యాలెన్స్.
ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదురా.
క్యాష్ లేకపోతే ఏంటండి, గోల్డ్ ఇచ్చినా పర్లేదండి. అమ్మాయి గారి గాజులు కానీ జుత్తులు కానీ ఇస్తే సర్దుకుపోతానండి.
అమ్మో,
పాపాయి గారు,
ఊరే ఊరే, తాళి కట్టిన వాడిని మాత్రమే మొగుడంటారా? కానీ ఇప్పుడు నాకు నువ్వు అంతకన్నా.
మీరు బాగా టెన్షన్లో ఉన్నట్టున్నారు, కాసేపు వెయిట్ చేయమంటారా? ఓకే. నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దవాళ్ళకి కానీ మతిగా లేదేటండి, మీకు శోభనం ఏంటండి అసహ్యంగా?
నిన్ను.
ఎవరండి అది?
నా మొగుడు.
మరి ఫస్ట్ మ్యారేజ్ అన్నారు. ఉండండి, బాబాయ్తో చెప్తాను.
నిన్ను.
ఏమండి, చలేస్తోంది.
నాకు భయం వేస్తోంది.
దా
ఆహా
దా.
ఆహా.
ఉల్లిపాయలు, బెండకాయలు, బీరకాయలు, తోటకూర, టమాటాలు, కరివేపాకాయ్. అక్కయ్య గారు రండి.
వస్తున్నా ఉండు.
కూరలేవో బానే ఉన్నట్టున్నాయే.
నిగనిగలా ఆడిపోతున్నాయండి.
బెండకాయలేంటి ముదిరిపోయి ఉన్నాయి?
ఏంటమ్మా మీరు ఎప్పుడు ముదిరిపోయిన బెండకాయల మీద వేస్తున్నారు?
సరిగ్గా తొయ్యి.
నా మాటలో గాని కాటాలో గాని తేడా ఉండదండి.
అది సరే గాని రేట్ ఎంత చెప్పవయ్యా.
ఊరుకోండి అమ్మా, నాకెలా తెలుస్తుంది.
అక్క అటు చూడు.
ఏమ్మా కూరలకా? అబ్బాయి ఏం చేస్తున్నాడు?
స్నానం చేస్తున్నారు.
అంత చూడవలసిన విషయం ఏం కనపట్లేదండి.
నువ్వు చూసేస్తున్నావా?
ఏ పెద్దలకు మాత్రమేనా అండి?
కాదు, మగాళ్ళకి మాత్రమే.
ఓహో, అబ్బో మహాతల్లి ఎలా కాపురం చేస్తుందో ఏటో. ఇద్దరు ఆడాళ్ళని కూడా అనుమానించే ఏకైక మొగాడు ఈడే. ఇదేటిది, ఈ బట్టలు ఎప్పుడు మనకు పడినట్లేదు. ఎవరమ్మా నువ్వు?
ఎవరేంట్రా, మన సుందరం పెళ్ళాం.
ఆ కనుముక్కు తీరు బాగుందే, సుందరాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా? అబ్బా,
ఈడి మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా. యాదవాని బట్టలు ఉతుకుతాడు గాని నాలుగు ఉతుక్కోడు.
అబ్బో,
సుందరానికి ఏంటమ్మా, బంగారం లాంటి కుర్రాడు. ఆడది కనిపించినా తలదించుకుని వెళ్ళిపోతాడు తప్ప కన్నెత్తి కూడా చూడడు.
అవునవును,
మరే చూపించినా చూడు. నువ్వు బట్టలు ఉప్పించమ్మా, వచ్చి అట్టుకెళ్తాను.
వీడి మాటకేం గాని సుందరం లాంటి బుద్ధిమంతుడు నీకు భర్తగా రావడం నిజంగా నీ అదృష్టమమ్మా.
ఏంటిది? వదులు. అబ్బా నడుము వేగిందిరో. అబ్బా దెయ్యం, భూతం, పిశాచం, రాక్షసి, పంది, కుక్క, బల్లి, నల్లి, పిల్లి.
రాక్షసి!
కాఫీ తాగుతారా?
వద్దు, విషయం అయితే బెటర్.
ఇంట్లో లేదు, బయటికెళ్ళి తెచ్చుకోండి.
అమ్మా
అమ్మ కాదు, అమ్మా. అమ్మా అనండి.
అది ఏదో ఒకటి. అబ్బా, ఏయ్ నిన్నే. ఓ అయ్యో, ఏంటిది? నీకనైతే ఒళ్ళు కాలితే ఎంత కష్టం. అయ్యో, చూసుకోవచ్చుగా.
అయితే చూసుకో.
నా ఉద్దేశం అది కాదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త.
సుందరం, ఎంతకాలం నిగ్రహంగా ఉంటావు చూస్తా.
అనసూయ, అనసు, ఓహో, ఏమే లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే?
ముగ్గేస్తున్నానండి.
ముగ్గేస్తున్నావా ఏమన్నా ముగ్గులోకి లాగేస్తున్నావా?
అయ్యో, అవే మాట్లాడండి.
మరి ఇవేం పనులండి?
అది కదండి.
ఏటి మేమో మాటలు, ముగ్గులోకి లాగడం, సందులోకి వెళ్ళడం, దేవతలాంటి పెళ్ళాన్ని అనుమానిస్తే కళ్ళు అవుతాయి.
భలేదానివే, అనుమానించడం అంటావేంటి? దీన్ని వీళ్ళ బాబు నా చేతిలో ఎట్టి నా కూతురు ఒట్టి ఎర్రి బాగులతో నువ్వే చెయ్యట్టుకు నడిపించాలంటే
అలాగా?
అమాయకురాలను చేసి ఆడిస్తున్నాడు. తాకట్టు తెలివితేటలంటే ఇయ్యే మరి.
నేను మగాణ్ణి కాబట్టి పెళ్ళాన్ని ఆడేస్తున్నాను రా, మరి నువ్వు పెళ్ళం చేతిలో ఆడుతున్నావు.
ఇదిగో, నీకు సిగ్గులేదా? ప్రతిరోజు ఆడుతూ ఆడుతూ తిట్లు తింటావు.
ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి ప్రతేదవకి లోకం అయిపోయాను.
ఒరేయ్, మీరు కాపురాలు చేస్తున్నారా జాగారాలా? కరెంటు బిల్లు ఏమిట్రా పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోయింది. మాట్లాడరే.
మా వంక చూస్తారే? ఓ, ఈ కండలు చూసి భ్రమపడుతున్నారేమో. దేనికైనా యోగా ఉండాలి.
అది నిజమే పాపం.
మా వంక చూస్తారే, మేము ఫ్యాన్ కర్రంటుతో తిప్పం, కర్రతో తిప్పుతాం.
మరి ఎవరు వాడకపోతే ఇంత బిల్లు ఎలా వచ్చింది? మీ అందరికీ ఫైనల్ గా చెప్తున్నాను, రాత్రిపూట లైట్లు వెళ్ళడానికి వీల్లేదు, పగటిపూట ఫ్యాన్లు తిరగడానికి వీల్లేదు. ఏమైనా తేడా వచ్చిందో అద్దె డబుల్ అయిపోతుంది. ఇంకా చూస్తారేమిటి? ఈవేళ ఒకటో తారీఖు, వెళ్ళి అద్దెలు పెట్టండి.
ఈవేళ మంగళవారం, మేము డబ్బులు తీయం. రేపురా.
గుర్తించి కొట్టానంటే గుండు బద్దలైపోతుంది. నేను ఓనర్ని, నాకు తేదీలే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు. డబ్బు తీ.
రెండు మూడు నాలుగు ఐదు.
అయినా బాబాయ్ గారు, ఒకటో తారీఖు రాగానే మమ్మల్ని ఇలా పీడించుకు తింటారు కదా, మరి ఆ పైన ఉన్న బ్యాచిలర్స్ గురించి ఎందుకు మాట్లాడరు?
వాళ్ళతో ఇక మాటలు లేవమ్మా, వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే పేట బయట పారేయడమే.
మీరెన్నైనా చెప్పండి, ఫ్యామిలీస్ మధ్య బ్యాచిలర్స్ ఉంటే చాలా ఇబ్బంది. తెల్లవారడం పాపం, గోడ మీద ఒకడు, ఆ బావి దగ్గర ఒకడు, సర్దుకోలేక చస్తున్నాం.
నీకేమమ్మా ఆడదానివి, ఏదో ఒకటి మూతేస్తావు. మరి నా పరిస్థితి ఏమిటి? సాటి బ్యాచిలర్స్ కదా అని ఇల్లు అద్దెకిస్తే రెండు నెలల నుంచి అద్దె కట్టట్లేదు.
మీరు బ్యాచిలర్ ఏంటండి, పెళ్ళైంది కదా.
పెళ్ళం పోయింది కదా.
పెళ్ళాం పోయినా అంటే బ్యాచిలర్ అనరు,
మరి ఏమంటారు?
మొగుడు పోయిందని విధవ అంటారు, పెళ్ళం పోయినోడిని
ఎదవా అంటారు.
ఎవడా అన్న వెధవా? నీకన్నా వెధవెవడు లేడు. నీకు పెళ్ళం ఉండి ఒకటే, నాకు లేక ఒకటే. వెధవన్నారు వెధవ.
నిన్ను.